విధితో పోరాడి ఎవరూ ఎన్నటికీ గెలవలేరు. ముక్కద్దరులో రాసినది మాత్రమే మనం స్వీకరిస్తాం. ఎంతటి తెలివితేటలు చూపినా ఓ మనిషి కాలం వచ్చినప్పుడు అంతా అర్థమవుతుంది. విధిలో రాసినది జరిగి తీరుతుంది. రాజైనా రంకైనా ప్రతి ఒక్కరూ తలవంచాల్సిందే. భాగ్యరేఖలను చెరిపేస్తామని అనుకున్నాం, కాని విధి విధానాన్ని ఎవరూ తప్పించలేరు. ఎంత ఎత్తుకు ఎగరినా ఆ పక్షి చివరికి చెట్టు కొమ్మలపైనే దిగాలి. రాజైనా ఫకీరైనా అందరూ ఒకటే సత్యాన్ని గ్రహించాలి. విధికంటే ఎవరూ గొప్పకాదు. నీవు ఎంత ప్రయత్నించినా విధాత రాసిన రాతను ఎవరూ తప్పించలేరు. స్నేహితులారా, మీకు హృదయపూర్వక స్వాగతం. ఒకరు నిన్ను మజ్జిగలో వదిలేస్తే నీవు ఒడ్డును చేరావా లేదా అని తెలుసుకునే హక్కు వారికి ఉండదు. పురాతన కాలంలో రత్నావతీపురం అనే అందమైన సంపన్న రాజ్యముండేది. ఆ రాజ్యాన్ని ధీరవర్మ అనే దయాళుడైన నీతిమంతుడైన రాజు పరిపాలించేవాడు. ధీరవర్మకు ఇద్దరు కూతుళ్ళు, రెండూ అందమైన రాజకుమార్తెలు. పెద్ద కూతురు రుక్మతి కేవలం అందమైనది మాత్రమే కాదు, అత్యంత తెలివైనది కూడా. చిన్న కూతురు ఉజాలా కూడా అందమైనదే. రాజు యొక్క మొదటి భార్య చనిపోయింది. ఆమె మరణించినప్పుడు ఇద్దరు బిడ్డలు చిన్నవాళ్లు. ఆ తర్వాత ఆ బిడ్డల పెంపకం బాధ్యత మొత్తం ధీరవర్మపై పడింది. తన కూతుళ్లను అమితంగా ప్రేమించే ఆయన వారి ప్రతి అవసరాన్ని జాగ్రత్తగా చూసేవాడు. రుచికరమైన భోజనం, ఉత్తమమైన బట్టలు అన్ని వారికోసం సమకూర్చేవాడు. కాని ఆ రాజకుమార్తెలకు తమ తల్లి జ్ఞాపకాలు ఎప్పుడూ తడమసాగేవి. తల్లి గుర్తొచ్చినప్పుడల్లా వారు తమ తల్లి స్మృతిశిల వద్దకు వెళ్లేవాళ్లు. ఒకసారి చిన్న రాజకుమార్తె ఉజాలా, అక్కా, నాకు అమ్మ చాలా గుర్తొస్తుంది అని అంది. రుక్మతి, రా తమ్ముడు, మనం అమ్మ స్మృతిశిల దగ్గరకు వెళ్దాం అని అంటూ ఇద్దరూ తమ తల్లి సమాధివైపు బయలుదేరేవాళ్లు. ఆ స్మృతిశిల ఒక ప్రశాంతమైన అడవి ప్రాంతంలో ఉండేది. కొంత దూరం నడిచిన తర్వాత వారు అక్కడ చేరుకుని తమ తల్లి జ్ఞాపకాల్లో మునిగిపోయేవాళ్లు. అమ్మా, నీవు మమ్మల్ని ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? నీవులేక మాకు ఎంత బాధగా ఉందో అని ఇద్దరూ ఏడుస్తూ చెప్పుకునేవాళ్లు. దూరంగా నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్న రాజు ధీరవర్మ గుండె కరిగిపోయేది. ఆయన కళ్ళు కూడా తడమసాగేవి. తన మొదటి భార్య రూపవతి జ్ఞాపకాలు ఆయన మనసులో మెదిలేవి. రాజవైద్యా, రాణికి ఏమైంది? ఏ రోగమైనా స్పష్టమైందా అని ఆయన అడిగేవాడు. వైద్యుడు, మహారాజా, మేము సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేశాం, కాని ఏ ఔషధమూ పని చేయడంలేదు. ఇక దేవుని దయే ఆశ అనేవాడు. రాజు తన భార్యతో, రూపవతీ, కళ్ళు తెరవు. నీవు మమ్మల్ని వదిలి వెళ్ళనని వాగ్దానం చేశావు కదా అని వేడుకునేవాడు. వైద్యుడు నెమ్మదిగా, మహారాజా, రూపవతి ఇకలేరు అనేవాడు. అప్పుడు రుక్మతి, ఉజాలా చిన్న పిల్లలు. అమ్మా, లే, నీవు త్వరగా కోలుకుంటావు అని రుక్మతి ఏడుస్తూ అనేది. తన కూతుళ్ల బాధ చూసి రాజు గుండె బద్దలైపోయేది. బిడ్డలారా, మీ అమ్మ మనతోనే ఉంది, ఆమె ప్రేమ జ్ఞాపకాల్లో. రండి, సాయంత్రమయింది, ఇంటికి వెళ్దాం అని చెప్పి ఆయన తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని రాజభవనానికి తిరిగి వచ్చేవాడు. కాలం గడిచే కొద్దీ రుక్మతి, ఉజాల కిశోర దశ దాటారు. ఇద్దరి మధ్య గాయమైన ప్రేమ, అవగాహన ఉండేది. తమ తండ్రి పట్ల విధేయతను పైచిలుకుగా భావించేవాళ్లు. అందుకే ప్రతిరోజూ వారు తమ చేతులతో రాజుకు రుచికరమైన, ప్రేమతో కూడిన భోజనం తయారు చేసేవాళ్లు. కాని ప్రతిరోజూ వారు భోజనం తయారు చేస్తున్న సమయంలో ఒక మధ్యవయస్సు స్త్రీ రాజభవనానికి వచ్చేది. ఆమె ఒక సామాన్య రైతు వితంతువు. ఆమె కూతురు కూడా రుక్మతి, ఉజాలా వయస్సుదే. ఆ స్త్రీ బయటికి సాధారణంగా కనిపించినా ఆమె మనసులో మాత్రం కపటం నిండి ఉండేది. ఆమె భర్త చాలా సంవత్సరాల క్రితం కరువు కారణంగా చనిపోయాడు. అప్పటినుండి ఆమె తన కూతురితో కలిసి దారిద్ర్యంలో జీవిస్తోంది. కాని ఆమె మనసు ద్వేషం, దున్హకంతో నిండిపోయింది. రాజ్యం యొక్క సంపద, రాజసం తనలాంటి పేదవాళ్ల ఖర్చుతోనే సాధ్యమైందని ఆమె భావించేది. ఆమె రుక్మతి, ఉజాల దగ్గరనుండి రోజూ కట్టెలు అడిగేది. బదులుగా రాజు భోజనంలో రహస్యంగా బూడిద కలిపేది. తద్వారా రాజుకు ఒక సామాన్య రైతుకు లభించని సుఖం లభించకూడదని. ఉజాలాకు ఈ స్త్రీ మొదటినుండి అనుమానాస్పదంగా అనిపించేది. ఒకరోజు ఆమె ఆ స్త్రీని అడిగింది, అమ్మా, నీవు అడవి నుండి కట్టెలు ఎందుకు తెచ్చుకోవు? రోజూ మా దగ్గరకు ఎందుకు వస్తావు? ఆ వితంతువు నవ్వుతూ, బిడ్డా, నా శరీరంలో ఇక బలం లేదు. నా కూతురు కూడా అనారోగ్యంతో ఉంటుంది. మీరు రోజూ సహాయం చేస్తున్నందుకు దేవుడు మీకు మంచి చేస్తాడు అని అంది. రుక్మతి ఉజాలాను మందలిస్తూ, తమ్ముడు, ఆమె ఒక పేద వితంతువు. ఆమె దగ్గర ఏమీ లేదు. మనకు లభించినది దేవుని దయ. మనం పంచుకోవాలి అని అంది. కాని ఉజాలా కళ్లలో అనుమానం తొణికిసలాడింది. అక్కా, నీవు అర్థం చేసుకోవు. ఈ స్త్రీ ఒకరోజు మనకు పెద్ద ఆపద తెచ్చిపెడుతుంది అని అంది. కొన్ని రోజుల తర్వాత రాజభవనంలో పనిచేసే సైనికులు, సేవకులు కూడా రాజుతో, మా భోజనంలో వింతరుచి వస్తోంది అని ఫిర్యాదు చేశారు. రాజు ఇప్పుడు పూర్తిగా జాగ్రత్తగా మారాడు.
వంటశాలలో ఏమి జరుగుతోందో స్వయంగా చూడాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రుక్మతి ఉజాలా భోజనం తయారు చేస్తుండగా రాజు ఒక రహస్య కిటికీ నుండి అంతా గమనించాడు. ఆ ఇద్దరు కూతుళ్లు ప్రేమతో శ్రద్ధగా బియ్యం కడుగుతూ, పప్పు వండి నెయ్యి కలుపుతూ, రొట్టెలు చేస్తూ తవ్వాపై కాల్చారు. భోజనం తయారుచేసి దాన్ని కప్పి పక్కన పెట్టారు. కాసేపటికి ఆ వితంతువు వచ్చి ఎప్పటిలాగే కట్టెలు అడిగింది. రుక్మతి నవ్వుతూ కట్టెలు ఇచ్చి తమ్ముడితో కలిసి లోపలికి వెళ్ళింది. రాజు ఆ స్త్రీపై కన్ను వేసి చూస్తున్నాడు. ఆమె చుట్టూ చూసి ఒక బూడిద పొట్లం తీసి రాజు భోజనంలో కలిపి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. రాజు ఆగ్రహంతో ఊగపోయాడు. వెంటనే రాజభవనంలో డప్పు మోగించి సైనికులకు ఆ వితంతువును దర్బారుకు తీసుకురమ్మని ఆదేశించాడు. కాసేపటికి సైనికులు ఆ స్త్రీని పట్టుకుని దర్బారుకు తీసుకొచ్చారు. దర్బారులో నిశ్శబ్దం నెలకొంది. రాజు గర్జించాడు, ఓ దుష్ట స్త్రీ, నీవు నా భోజనంలో విషం కలపలేదు, కాని ద్వేషాన్ని కలిపావు. నీవెవరు? నీకు ఏమి కావాలి? నా కూతుళ్ల కష్టాన్ని బూడిదలో కలిపావు. నా భోజనాన్ని అపవిత్రం చేశావు. ఎందుకు? ఆ స్త్రీ కాసేపు మౌనంగా ఉంది. ఆమె కళ్లనుండి కన్నీళ్లు జారాయి. మహారాజా, క్షమించండి. నేను ఒక ఆట ఆడాను. మీరు ఎంత తెలివైనవారు, ఎలా సమస్యను పరిష్కరిస్తారో చూడాలనుకున్నాను. మీరు నిజంగా న్యాయపరుడు, తెలివైన రాజు అని చెప్పింది. ఆ స్త్రీ యొక్క తీపి మాటలకు రాజు మునిగిపోయాడు. ఆమె తెలివితేటలకు, అందానికి మునిగిపోయి ఆమెను శిక్షించకుండా రాణిగా చేసుకోవాలని నిర్ణయించాడు. త్వరలోనే ఆమెతో వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు ఆ వితంతువు రాణి అయింది. రుక్మతి ఉజాలాలకు సవతి తల్లి. కాని ఆ రాణి రుక్మతి ఉజాలాను ఏమాత్రం ఇష్టపడలేదు. ఉజాలాకు ఈ వివాహం అస్సలు నచ్చలేదు. ఆ స్త్రీ రాజు దృష్టిలో తమను తగ్గించి రాణిస్థానం సంపాదించడానికే భోజనంలో బూడిద కలిపిందని ఆమె గ్రహించింది. ఆ స్త్రీ తన కూతురిని కూడా రాజభవనానికి తీసుకొచ్చింది. రాజును పిలిపించి, మహారాజా, నాకు ఊపిరాడటం లేదు. నా ప్రాణాలు పోతాయేమో అని అంది. రాజు, నీ రోగాన్ని తగ్గించడానికి నా సామ్రాజ్యం అమ్మినా సరే ఉత్తమ వైద్యులను తెప్పిస్తాను అని ఆ రాణి రుక్మతి ఉజాలాను రాజభవనం నుండి తొలగించి సంపద మొత్తం తన కూతురికి దక్కాలని కోరుకుంది. కాని రాజు తన కూతుళ్లను అమితంగా ప్రేమించేవాడు. వారి బాధను చూడలేకపోయేవాడు. అయితే రాణి రుక్మతి ఉజాలాను ఎప్పుడు బాధపెట్టే కొత్త కొత్త మార్గాలు ఆలోచించేది. వారిని రోజంతా పనుల్లో నిమగ్నం చేసేది.
క్రమంగా వారికి భోజనం ఇవ్వడం కూడా తగ్గించింది. తద్వారా వారు అనారోగ్యంతో మరణిస్తారని ఆశించింది. ఒకరోజు రుక్మతి ఉజాలా సేవకురాలితో, మాకు భోజనం తీసుకురా అని అన్నారు. సేవకురాలు భోజనం తెచ్చింది. కాని రుక్మతి, ఇది చాలా తక్కువ, మేము ఉదయం నుండి ఏమీ తినలేదు అని అంది. సరే రాజకుమార్తె, మరికొంత భోజనం తెస్తాను అని సేవకురాలు అన్నది. అప్పుడు రాణి అక్కడికి వచ్చి, లేదు సేవకురాలా, మరో భోజనం తీసుకురావడం అవసరం లేదు, వీరికి ఇది చాలు అని అంది. ఈ మాటలు విని రుక్మతి, ఉజాలా బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాణి ప్రతిరోజూ వారిని ఏదో ఒక విషయంలో బాధపెట్టేది. ఉజాలా, నా కాళ్లు నొప్పిగా ఉన్నాయి, కొంచెం నొక్కు అని అనేది. రాణి తన కూతురికి రుచికరమైన భోజనం తయారు చేయించేది. కాని రుక్మతి ఉజాలాకు కడుపునిండా తినడానికి కూడా అనుమతించేది కాదు. కాలం గడిచే కొద్దీ రుక్మతి, ఉజాలా బాధలో మునిగిపోయారు. రుక్మతికి కూడా ఉజాలా చెప్పినది నిజమని అర్థమైంది. ఒకరోజు వారు అత్యంత బాధతో అడవిలోని తమ తల్లి సమాధి వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు నీ అసహాయమైన, నిస్సహాయమైన కూతుళ్ల బాధను చూడలేకపోతున్నావా? సవతి తల్లి మాపై ఎన్ని అన్యాయాలు చేస్తోంది? మాకు కడుపునిండా భోజనం కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు మేము ఏమి చేయాలి అని ఏడుస్తూ అన్నారు. ప్రతిరోజూ వారు సమాధి వద్దకు వెళ్ళి ఏడ్చేవాళ్లు. ఒకరోజు వారు సమాధి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అందమైన ఆపిల్ చెట్టు మొలిచి ఉంది. ఆ చెట్టుకు అత్యంత రుచికరమైన తాజా ఆపిల్ పళ్లు ఉన్నాయి. రాణివారికి తగినంత భోజనమివ్వనప్పుడు వారు సమాధి వద్దకు వచ్చి ఆపిల్ పళ్లు తిని తమ ఆకలిని తీర్చుకునేవాళ్లు. క్రమంగా రాణివారికి భోజనం ఇవ్వడం పూర్తిగా నిలిపివేసింది. అయినా ఆపిల్ చెట్టు పళ్లతో వారు బతికేవాళ్లు. ఆ చెట్టు అద్భుతమైనది. ఎంత తొందరగా పళ్లు కోసినా మరుసటి రోజు అంతకంటే ఎక్కువ రుచికరమైన పళ్లు మొలిచేవి. రాణి మనసులో ఆలోచించింది, నేను వీళ్లకు ఏమీ ఇవ్వడం లేదు, ఇంత బాధపెడుతున్నా వీళ్లు ఎలా ఇంత అందంగా ఆరోగ్యంగా ఉన్నారు? వీళ్లు బీమారు పడి చనిపోతారనుకున్నాను. ఈ రహస్యం తెలుసుకోవాలి. ఆమె తన కూతురు అమృతతో, అమృతా, నేను వీళ్లకు ఏమీ ఇవ్వడం లేదు, అయినా వీళ్లు ఆరోగ్యంగా ఉన్నారు. వెళ్ళు, వీళ్లపై గమనించు, ఏమి తింటున్నారో తెలుసుకో అని చెప్పింది. అమృత రుక్మతి, ఉజాలాను అడవి మార్గంలో వెంబడించింది. కొంత దూరం వెళ్లిన తర్వాత ఆమె సమాధి వద్ద ఒక అందమైన ఆపిల్ చెట్టును చూసింది. రుక్మతి, ఉజాలా పళ్లు కోస్తున్నారు. అప్పుడు ఉజాలా అమృతను చూసి, అక్కా, అమృత మనల్ని వెంబడిస్తోంది. రా, ఈ పళ్లను దాచేద్దాం, లేకపోతే ఇది సవతి తల్లికి చెప్పి మనకు ఆపద తెస్తుంది అని అంది. కాని రుక్మతి, తమ్ముడు, నీవు అమృతను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. మన సవతి తల్లి మనల్ని బాధపెడుతోంది, అందులో అమృత ఏం చేయగలదు అని అన్నది.
ఆమె అమృతను పిలిచి ఒక ఆపిల్ పండు ఇచ్చింది. అమృత ఆ పండుతో రాజభవనానికి తిరిగివచ్చి తన తల్లితో, అమ్మా, వీళ్లు ఆకలితో ఉండడం లేదు. వీళ్ల తల్లి సమాధిపై ఒక ఆపిల్ చెట్టు ఉంది. వీళ్లు ఆ పళ్ళు తిని బతుకుతున్నారు. ఆ పళ్ళు అద్భుతంగా రుచిగా ఉన్నాయి. నేను ఇంతకు ముందు ఇలాంటి పండు తినలేదు అని చెప్పింది. ఈ మాటలు విని రాణి కోపంతో ఊగపోయింది. ఆపిల్ చెట్టును నరికించాలి అని మనసులో అనుకుని తన గదిలోకి వెళ్ళింది. ఒక సేవకురాలిని పిలిచి, మహారాజును నా గదికి రమ్మని చెప్పు, నా ఆరోగ్యం బాగులేదని చెప్పు అని ఆదేశించింది. సేవకురాలు రాజు దగ్గరకు వెళ్ళి రాణి ఆరోగ్యం గురించి చెప్పింది. తన మొదటి భార్య రోగంతో చనిపోయిన జ్ఞాపకంతో రాజు భయపడి వెంటనే రాణి గదికి వెళ్ళాడు. రాణీ, నీకు ఏమైంది? వైద్యుణ్ణి పిలుస్తాను అని అన్నాడు. రాణి, నాకు తలనొప్పిగా ఉంది. ఈ నొప్పి నా ప్రాణాలను తీస్తుంది. నీ మొదటి భార్య సమాధిపై ఉన్న ఆపిల్ చెట్టు మాత్రమే నన్ను కాపాడగలదు అని అంది. రాజు, ఒక ఆపిల్ చెట్టు నీ నొప్పిని ఎలా తగ్గస్తుంది అని అడిగాడు. రాణి, ఆ చెట్టు ఆకులు, కొమ్మలు, పళ్లను నీళ్లలో ఉడకబెట్టి ఆ నీటితో నా తలకు మర్దన చేస్తే, ఆ నీటిని తాగితే నా నొప్పి తగ్గుతుంది అని చెప్పింది. రాజు ఆమె మాటలు నమ్మి సైనికులను పిలిచి సమాధిపై ఉన్న ఆపిల్ చెట్టును కొమ్మలు, ఆకులు, పళ్లతో సహా తీసుకురండి అని ఆదేశించాడు. సైనికులు సమాధికి వెళ్లి ఆ చెట్టును పెరికి తీసుకొచ్చారు. రాణి చెప్పినట్లు సేవకురాలు ఆకులు, పళ్ళు, కొమ్మలను ఉడకబెట్టి ఔషధంగా తయారుచేసింది. ఆ నీటితో రాణి తలకు మర్దన చేయించి ఆ నీటిని తాగింది. తర్వాత రాజుతో, మహారాజా, నేను ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాను అని చెప్పింది. మరుసటి రోజు రుక్మతి ఉజాలా సమాధికి వెళ్ళినప్పుడు ఆ అందమైన ఆపిల్ చెట్టు కనిపించలేదు. బామ్మా, ఇప్పుడు ఈ చెట్టు కూడా పోయింది. మనం ఇక ఏమి తింటాం అని ఏడుస్తూ అన్నారు. ఆపిల్ చెట్టు లేకపోవడంతో రుక్మతి, ఉజాలా ఆకలితో ఉండసాగారు. రాణివారికి భోజనం పూర్తిగా నిలిపివేసింది. ప్రతిరోజూ వారు సమాధికి వెళ్లి బాధతో ఏడ్చేవాళ్లు. ఒక ఉదయం వారు సమాధికి చేరుకున్నప్పుడు అక్కడ ఒక చిన్న గుడిసె ఉంది. ఆ గుడిసెలో ఒక బుట్ట ఉంది. ఆ బుట్టలో రేగు పళ్ళు ఉన్నాయి. దీన్ని చూసి రుక్మతి, ఉజాలా ఆనందించారు. ఆ రేగు పళ్ళు తీసుకుని తిన్నారు. అవి అత్యంత రుచికరంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రతిరోజూ వారు అడవికి వెళ్లి సమాధిపై గుడిసెలో రేగు పళ్ల బుట్టను చూసేవాళ్లు. ఆపిల్ చెట్టును తొలగించినా రుక్మతి, ఉజాలా ఆరోగ్యంగా ఉండడం చూసి రాణి కలత చెందింది. ఆమె అమృతతో, ఏమిటిది? ఆపిల్ చెట్టును తొలగించాను. అయినా వీళ్లు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు. నేను వీళ్లకు ఏమీ ఇవ్వడంలేదు. వీళ్లు ఏమి తింటున్నారో తెలుసుకో అని చెప్పింది. మరుసటిరోజు రుక్మతి, ఉజాలా సమాధికి వెళ్లారు. వారు గుడిసెలోకి వెళుతుండగా ఉజాలా అమృతను చూసింది. ఆమె దాక్కుని వారిని గమనిస్తోంది. అక్కా, అమృత మళ్లీ వచ్చింది, మనల్ని గమనిస్తోంది. ఈ గుడిసెను కప్పిద్దాం, లేకపోతే ఆమె లోపల ఏముందో చూస్తుంది. ఈ పళ్లను ఆమెకు ఇస్తే సవతి తల్లికి చెప్పి మళ్లీ ఏదో ఆపద తెస్తుంది అని అంది. కాని రుక్మతి, తమ్ముడు, నీవు అమృతను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఆమెలో ఏ తప్పూ లేదు అని అన్నది. అమృత వెంటనే రాజభవనానికి తిరిగివచ్చి తన తల్లికి గుడిసె గురించి చెప్పింది. ఈ విషయం తెలిసిన రాణి కోపంతో ఊగపోయింది. ఆమె సైనికులను పిలిచి, సమాధిపై ఉన్న గుడిసెను వెళ్లి కాల్చి నాశనం చేయండి అని ఆదేశించింది. సైనికులు వెళ్లి గుడిసెకు నిప్పు పెట్టారు. అది బూడిదైపోయింది. అయినా రాణి సంతృప్తి చెందలేదు. ఆమె మళ్లీ రోగం నటించి తన గదిలో పడుంది. అన్నాడు. రాణి, అంత అవసరం లేదు. ఒక చిన్న పని చేస్తే నా ప్రాణాలు కాపాడవచ్చు. నీవు నాకు వాగ్దానం చెయ్యి, నేను అడిగినది నీవు తప్పక చేస్తావని అని అంది. రాజు, నీవు చెప్పు, నేను తప్పక చేస్తాను అని వాగ్దానం చేశాడు. రాణి, నా ప్రాణాలను కాపాడాలంటే రుక్మతి, ఉజాలాను చంపాలి. వారి రక్తాన్ని నా తలపై, చేతులపై రాయాలి. అప్పుడే నేను బతుకుతాను అని అంది. ఈ మాటలు విని రాజు గుండెలో బరువైన బాధపడింది. అతని పాదాల కింద నేల కదిలినట్లు అనిపించింది. కాని వాగ్దానంతో బంధించబడిన రాజు నిస్సహాయుడై తన కూతుళ్లను వెతకడానికి బయలుదేరాడు. సమాధి వద్ద రుక్మతి, ఉజాలా కూర్చుని ఏడుస్తున్నారు. రాజు వారి దగ్గరకు వెళ్లాడు. వారి బాధ చూసి ఆయన గుండె కంపించింది. రుక్మతి రాజుతో సమస్త విషయం చెప్పింది. ఒకవైపు రాణికి ఇచ్చిన వాగ్దానం, మరోవైపు కూతుళ్ల ప్రాణాలు. రాజు ఏమి చేయాలో తోచలేదు. బిడ్డలారా, ఈ అడవి నుండి నాతో రండి అని అన్నాడు. వారు తండ్రి మాట విని ఆయనతో వెళ్లారు. కొంత దూరం వెళ్లిన తర్వాత రాజు ఒక నిర్జన ప్రదేశంలో రాణి చెప్పిన విషయం అంతా చెప్పాడు. బిడ్డలారా, నా చేతులతో చనిపోవడం కంటే ఈ అడవిలో ఏదైనా జంతువు చేత చనిపోవడం మేలు. ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోండి, లేకపోతే మీ సవతి తల్లి మిమ్మల్ని చంపేస్తుంది. ప్రతి ఒక్కరికి వారి విధి ప్రకారం లభిస్తుంది. మీ విధిలో సుఖముంటే అది మీకు తప్పక లభిస్తుంది. ఈ నిస్సహాయ తండ్రిని క్షమించండి. దేవుడా, నా కూతుళ్లను కాపాడు అని ఏడుస్తూ రాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాజు ఒక జింకను చంపి దాని రక్తాన్ని తీసుకుని రాజభవనానికి వచ్చి రాణి తలపై, చేతులపై రాశాడు.
రాణి రాజు నిజంగా తన కూతుళ్లను చంపాడని అనుకుంది. రాజు బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక రుక్మతి, ఉజాలా అడవిలో ఒంటరిగా మిగిలారు. వారు ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని బోరున ఏడ్చారు. చీకటి గాయమవుతోంది. అడవిలో జంతువుల భయంకర శబ్దాలు మారుమోగుతున్నాయి. రుక్మతి ఉజాలాను గట్టిగా పట్టుకుని, భయపడకు తమ్ముడు, ఏదో ఒక మార్గం దొరుకుతుంది అని అంది. కాని ఇద్దరు భయంతో వణికిపోతూ ఒకరినొకరు ఓదార్చుకున్నారు. ఆ అడవిలో పొరుగు రాజ్యం నుండి ఇద్దరు రాజకుమారులు, పెద్దవాడు వీరప్రసాద్, చిన్నవాడు ఆర్యవీర్, వేటకోసం వచ్చారు. వారు గుర్రాలపై అడవి లోతుల్లోకి వెళుతుండగా ఆర్యవీర్కు ఎవరో ఏడుస్తున్న సన్నని శబ్దం వినిపించింది. అన్నయ్యా, ఎవరో ఆపదలో ఉన్నట్లు ఉన్నారు అని అన్నాడు. వారు వెంటనే ఆ దిశగా వెళ్లారు. కొంత దూరంలో రుక్మతి, ఉజాలా ఒక చెట్టు కింద ఏడుస్తూ కనిపించారు. రాజకుమారులు గుర్రాల నుండి దిగి, ఓ అందమైన బాలలారా, మీరెవరు? ఈ భయంకర అడవిలో ఒంటరిగా ఏమి చేస్తున్నారు? అని అడిగారు. రుక్మతి వణుకుతున్న స్వరంతో తమ కథ మొత్తం చెప్పింది. సవతి తల్లి అత్యాచారాలు, తండ్రి మోహభంగం, అడవిలో వదిలేయబడడం. వారి బాధామయ కథ విని రాజకుమారుల కళ్ళు చెమ్మగిల్లాయి. వీరప్రసాద్, మీరిద్దరూ అడవిలో బాధపడేందుకు కాదు, రాజకుమార్తెలుగా రాజ్యంలో గౌరవం పొందేందుకు అర్హులు. మాతో రండి, మిమ్మల్ని సన్మానంతో మా రాజభవనానికి తీసుకెళతాం అని అన్నాడు. రుక్మతి, ఉజాలా కొద్దిగా ఆగే ఆ రాజకుమారులతో వెళ్లారు. రాజభవనానికి చేరుకున్న వెంటనే రాణి తల్లివారిని స్వాగతించి తన కూతుళ్లలా ప్రేమగా చూసుకుంది. కొంతకాలం తర్వాత వీరప్రసాద్ రుక్మతిని, ఆర్యవీర్ ఉజాలాను వివాహం చేసుకున్నారు. రాజ్యం మొత్తం వారి వివాహోత్సవంలో ఆనందంలో మునిగిపోయింది. ఇక తమ రాజభవనంలో రాజు ధీరవర్మ గాయమైన పశ్చాత్తాపంలో మునిగిపోయాడు. ఆయన రాణితో మాట్లాడడం మానేశాడు. రాణి ఆరోగ్యం క్షీణించింది. ఒకరోజు రాజు, రాణీ, ఇదంతా నీ karmaphalam. రుక్మతి, ఉజాలా అన్నీ సహించారు, కాని ఎన్నడూ ఫిర్యాదు చేయలేదు అని అన్నాడు. రాణి కళ్లనుండి పశ్చాత్తాప ఆన్సూళ్లు జారాయి. ఆమె రాజు పాదాలపై పడి క్షమాపణ కోరింది. రాజుకూడా తన నిర్ణయంపై పశ్చాత్తాపపడ్డాడు. వారిద్దరూ కలిసి రుక్మతి, ఉజాలాలను వెతకడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత గూఢచారులు, మీ కూతుళ్లు పొరుగు రాజ్యంలో రాణులుగా ఉన్నారు అని సమాచారమిచ్చారు. రాజు, రాణి వెంటనే అక్కడికి వెళ్లారు. రుక్మతి, ఉజాలాను చూసి రాణి బోరున ఏడ్చింది. బిడ్డలారా, నన్ను క్షమించండి. మీతో చాలా దారుణంగా ప్రవర్తించాను అని అంది. రుక్మతి రాణి కన్నీళ్లు తుడుస్తూ, అమ్మా, నీ పశ్చాత్తాపమే నిన్ను క్షమించింది. మాకు నీపై ఎటువంటి ఫిర్యాదు లేదు అని అంది. రాజు భావోద్వేగంతో, మీరిద్దరూ మా కళ్ళు తెరిపించారు. మా రాజ్య బిడ్డలు ఇంత సహనశీలులు, క్షమాగుణం గలవారు, గొప్పవారని మేము ధన్యులమైనాము అని అన్నాడు. ఆ తర్వాత రాజు, రాణి రుక్మతి, ఉజాలాను గట్టిగా కోగలించుకున్నారు. ఈ సంఘటన నాలుగు రాజ్యాలలో ఒక ప్రేరణగా నిలిచింది. బిడ్డలు భారం కాదు, సమాజంలో అతి గొప్ప శక్తి. రాజు తన రాజ్యంలో ఒక కొత్త సంప్రదాయాన్ని ప్రారంభించాడు. ప్రతి సంవత్సరం కన్యా సమృద్ధి ఉత్సవం. దీనిలో ప్రతి బాలికను సన్మానించేవాళ్లు. ఇలా రుక్మతి, ఉజాలా ఎన్నో బాధలను ఎదుర్కొని ఇప్పుడు ప్రేమ, గౌరవం, గరిమతో తమ జీవితంలో కొత్త ప్రారంభం చేశారు. రాజ్యం మొత్తం ఆనందోత్సాహంతో జీవించసాగింది. స్నేహితులారా, ఈ కథ మీ గుండెలను తడమసాగిందా? రుక్మతి, ఉజాలా లాంటి బిడ్డల సహనం, ప్రేమ, క్షమాగుణం మనకు ఒక గొప్ప పాఠ్యం. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా గుండెలో దయ, ప్రేమ ఉంటే విధి కూడా తలవంచుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? కామెంట్లలో తప్పక చెప్పండి. మీకు ఇలాంటి హృదయస్పర్శి కథలు వినడం ఇష్టమైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమ, మద్దతు మాకు కొత్త కథలను తీసుకురావడానికి స్ఫూర్తినిస్తాయి. అప్పటివరకు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ కొత్త కథతో కలుద్దాం. నమస్తే.